హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పుదీనా నాటుకుందాము. మట్టిలో అన్ని రకాలేసి కలిపి ఆ మట్టిలో పుదీనా నాటుదాము. ఈ టబ్బులో నాటుదామండి పుదీనాని. డ్రైనేజ్ బాగుండాలి. రోహియో వేస్తున్నా అడుగు భాగంలో. ఇప్పుడు దీని నిండా మట్టి పోద్దాము. నిండుగా పోసేద్దాము. మట్టిలో అన్ని రకాలేసి కలిపానండి. ఈ మట్టిలో నాటుకుందాము పుదీనాని. ఇంకా బాగా వస్తుంది, బాగా పెరుగుతుందండి పుదీనా. మనం మొక్కలు నాటుకోవాలన్నా విత్తనాలు నాటుకోవాలన్నా మట్టి ఇంపార్టెంట్. ఇది మనం తయారు చేసిన కంపోస్ట్ కలిపానండి, అందుకని అక్కడక్కడ ఆకులు ఉన్నాయి, ఎండిపోయిన ఆకులు. ఇవి తీసేద్దాము. ఇంకా నాటేద్దాము. నిండుగా మట్టి పోసామండి. ఇంకా ఒక మగ్గుతో నీళ్ళు చల్లుకుందాము. నీళ్ళు చల్లి నాటుకుందాము. ఇంకా నాటుకుందామండి పుదీనా. కట్ చేసుకుందాము. చిన్న చిన్న కొమ్మలు కట్ చేసుకుని నాటుకుందాము. ఇలా కట్ చేసుకోవాలండి చిన్న చిన్నవి. చాలా హెల్దీగా ఉందండి పుదీనా. మేము పుదీనా ఎక్కువ వాడతామండి, నాన్ వెజ్లో కానీ టీలో కానీ ఎక్కువ వాడతాము. అందుకని నేను రెండు మూడు టబ్బుల్లో వేస్తాను పుదీనాని.
కట్ చేశానండి, సరిపోకపోతే మళ్ళీ కట్ చేసుకుందాము. ముందు నాటుదాము. ఫస్ట్ హోల్స్ పెడదామండి. హోల్స్ పెట్టి నాటుకుందాము. ఒక ఐదారు కొమ్మలు నాటినా కానీ చాలండి, టబ్బు నిండా అల్లుకుపోతుంది. నాటుతున్నాను, ఇంకా బాగా పెరుగుతుంది మన గార్డెన్లో పుదీనా. ఆల్రెడీ ఒక టబ్బు నిండా ఉందండి, ఒక ట్రే నిండా కూడా ఉంది. మనకి ఎంత ఉన్నా సరిపోదండి, ఎందుకంటే మనం ఎక్కువ వాడతాం కాబట్టి. ఇలా టబ్బు నిండా నాటుకోవడమే, ఇంకా హెల్దీగా వచ్చేస్తుంది పుదీనా. పుదీనా టీ మాత్రం చాలా బాగుంటాయండి, నాకైతే చాలా ఇష్టము. పక్కన పెడుతున్నాను ఈ కొమ్మలు, పెడదాంలేండి. ఈ మధ్యలో కొన్ని నాటుదాము. నాటేటప్పుడు ఇలా హోల్స్ చేసుకోవాలి. ఈ కొమ్మలన్నీ నాటేద్దామండి. ఇలా పెట్టేయడమే. రెండు మూడు కొమ్మలు పోయినా కానీ ఏం ఇబ్బంది లేదండి, మనం చాలా కొమ్మలు పెడుతున్నాం కాబట్టి ఏం ఇబ్బంది లేదు, అయ్యే వచ్చేస్తాయి. మట్టిని మాత్రం బాగా కలుపుకోవాలండి, అన్ని రకాలు ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టిలో థర్టీ పర్సెంట్ కంపల్సరీగా ఎరువు ఉండాలి, టెన్ పర్సెంట్ ఇసుక, టెన్ పర్సెంట్ వరి పొట్టు, ఇవన్నీ ఉండాలండి. వేపపిండి కూడా ఉండాలి, అప్పుడు బాగా వస్తుంది పుదీనా.
ఈ కొమ్మలు కూడా నాటుదాము, వేస్ట్ ఎందుకు పోనీయాలి. ఇంకా టబ్బు నిండా బాగా పెరుగుతుందండి మనకి పుదీనా. చూసారా ఎలా నాటాను? మనం కట్ చేసిన కొమ్మలన్నీ సరిపోయినాయండి టబ్బుకి, టబ్బు నిండిపోయింది. ఇందులో మనకి రెండు కొమ్మలు బతికినా చాలండి, టబ్బు నిండా అల్లుకుపోతుంది పుదీనా. ఇంకా నాటేసాము, ఇంకా బాగా వచ్చేస్తుంది పుదీనా. మనం నాన్ వెజ్లో కానీ టీలో కానీ ఎంత కావాలంటే అంత వాడుకోవచ్చు. ఇంకా పుదీనాకి వాటర్ ఇచ్చేద్దాము. ఆల్రెడీ మనం ఒక మగ్గు పోసాం కదండి, ఇంకొక మగ్గు ఇస్తున్నా. నాటిన తర్వాత కొంచెమైనా ఇవ్వాలండి వాటర్. ఇలా నాటుకోవాలండి పుదీనా, ఇంకా బాగా వస్తుంది, టబ్బు నిండా వచ్చేస్తుంది. మనం పుదీనా నాటుకోవాలంటే మెయిన్ ఇంపార్టెంట్ మట్టేనండి. మట్టిని మంచిగా కలిపి మట్టిలో అన్ని రకాలు వేసి మనం పుదీనా నాటుకుంటే టబ్బు నిండా హెల్దీగా పచ్చగా పెరుగుతుంది, మనకి కావలసినంత వస్తుందండి.